Dear students, welcome to Nag updates. JEE Mains 2024కి సంబంధించి సెకండ్ సెషన్ రెస్పాన్స్ షీట్ release అయ్యింది, వెబ్సైట్లో పెట్టారు. మనకు ఇక్కడ ఒక పబ్లిక్ నోటీస్ ఇచ్చాడు ఎన్టీఏ వారు. దాన్ని గమనిస్తే మనకు సెషన్ 2కి సంబంధించి ప్రొవిజనల్ ఆన్సర్ కీ, అదేవిధంగా స్టూడెంట్ రెస్పాన్స్ షీటు, అదేవిధంగా ఆన్సర్ కీ ఛాలెంజ్, ఈ మూడు కూడా ఎనేబుల్ అయ్యాయి. వెబ్సైట్లో పెట్టారు jeemain.nta.ac.inలో. మీరు ప్రొవిజనల్ ఆన్సర్ కీని చూడవచ్చు. అదేవిధంగా మీ రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకుని మీవి ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ అయ్యాయి, ఎంత స్కోర్ వస్తుంది అనేది చూసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఇచ్చిన ఆన్సర్స్లో, అంటే మీ క్వశ్చన్స్కి ఇచ్చిన ఆన్సర్స్లో ఏదైనా వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ తప్పు అని భావిస్తే దాన్ని ఛాలెంజ్ కూడా మనము చేయవచ్చు. సో మనకు ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు, interested candidates to submit challenges to provisional key by paying non refundable processing fee of ₹200. ఒక్కొక్క క్వశ్చన్కి ₹200 non refundable deposit చేయాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఇచ్చాడు. JEE 2024 session 2 duration of answer key challenge April 12th నుంచి ఏప్రిల్ 14th. పేపర్ 1కు మాత్రమే ఇప్పుడు ఎనేబుల్ చేశాడు. పేపర్ 2 అంటే మనకు బీఆర్కు బీ ప్లానింగ్లకు ఇప్పుడు ఇవ్వలేదు. సో మీరు ప్రొవిజనల్ ఆన్సర్కి చూడవచ్చు, అదేవిధంగా మీ రెస్పాన్స్ షీటు, అదేవిధంగా ఆన్సర్కి ఛాలెంజ్ మూడు కూడా మనము చేయవచ్చు. మనకు టైమింగ్ ఇచ్చాడు 14th April up to 11:50 వరకు మనము ఆ ఆన్సర్ ఛాలెంజ్కి సంబంధించిన పే చేయవచ్చు. అంటే మీకు ఎన్ని క్వశ్చన్స్ అయితే మీకు రాంగ్ అనిపించాయో వాటికి సెలెక్ట్ చేసి ఎన్ని క్వశ్చన్స్ అయితే అన్ని ₹200 చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు, if the challenges made by the candidate is found correct, the answer key will be revised and applied in the response of all candidates accordingly. ఒకవేళ మీరు వాళ్ళ ఆన్సర్ తప్పు అని చెప్పేసి మీరు కరెక్ట్ ఆన్సర్ ఇస్తే ఆ ఆన్సర్ను ఫైనల్ కీలో పెట్టడమే కాకుండా ఆ ఆన్సర్ రాసిన అందరికీ కూడా మనకు మార్క్స్ కేటాయిస్తారు. అంటే నేనే ఛాలెంజ్ చేశాను కదా, నాకు ఒక్కరికే మార్క్ వస్తుందా అని అడుగుతారు. అలా కాదు, మొత్తము మనకు ఆన్సర్ కీ చేంజ్ అవుతుంది కాబట్టి అందరికీ వస్తాయి. Based on the revised final answer key, the result will be prepared and declared. మొత్తం మీద అన్ని అబ్జెక్షన్స్ తీసుకున్న తర్వాత ఒక ఫైనల్ ఆన్సర్ కీ అనేది రెడీ చేసి దాని ప్రకారంగా ఒక దాన్ని రిలీజ్ చేస్తారు. దాని ప్రకారమే మనకు మార్క్స్ అనేది, అదేవిధంగా ర్యాంక్స్ అనేవి ఇస్తారు. So the keys finalized by the experts after the settlement of the challenge will be final. మన ఈ కరెక్షన్స్ అంతా అయిపోయిన తర్వాత తయారు చేసిన ఫైనల్కి ఇంకా అది ఫైనల్. తర్వాత దానికి అబ్జెక్షన్స్ అంటూ ఏముండవు. మనకు ఏ విధంగా ఆన్సర్కి ఛాలెంజ్ చేయాలనేది కూడా ఇచ్చాడు. Please go to the website. మనం jeemain.nta.acలోకి వెళ్ళి అక్కడ ఛాలెంజెస్ రిగార్డింగ్ ఆన్సర్కి అనే దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అక్కడ లాగిన్ అడుగుతుంది. మీ application number, date of birth login కావాల్సి ఉంటుంది. తర్వాత ఛాలెంజ్ రిగార్డింగ్ ఆన్సర్కి మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అక్కడ మీరు ఈ విధంగా మనకు క్వశ్చన్ ఐడి, అదేవిధంగా మీరు రాసిన ఐడి పక్క పక్కనే కనిపిస్తాయి. The ID next to the question under the column correct option stands for the most appropriate answer key. అక్కడ కరెక్ట్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఒక క్వశ్చన్ ఐడికి దాని ముందర కరెక్ట్ ఆప్షన్ అనేది ఉంటుంది. అది కాకుండా వేరొకటి కరెక్ట్ అనుకుంటే అక్కడ పక్కనే ఉంటాయి మిగతా మూడు. వాటిలో ఏది కరెక్ట్ అనుకుంటే దాని మీద మనము క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీకు ఏ క్వశ్చన్స్ అయితే తప్పు అనిపిస్తాయో ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా ఆ విధంగా ఆ క్వశ్చన్ని సెలెక్ట్ చేసుకొని ఆ కరెక్ట్ ఆన్సర్ని టిక్ పెడుతూ వెళ్ళాలి. దాని తర్వాత మనము సేవ్ your claim మీద క్లిక్ చేస్తే ఇవన్నీ కూడా మనకు సేవ్ అవుతాయి. మీరు చేసిన అన్నీ కూడా. Save your claim and pay fee finally, లాస్ట్కి మనకు ఆ బటన్ మీద క్లిక్ చేస్తే మీకు మీరు పెట్టిన ఆన్సర్స్ అన్నీ, అంటే ఏవైతే కరెక్ట్ అని మీరు పెట్టారో అవన్నీ సేవ్ అయ్యి పేమెంట్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ మీరు ఒక్కొక్క క్వశ్చన్కి 200 చొప్పున ఎన్ని క్వశ్చన్స్ మీకు మీరు ఛాలెంజ్ చేసింటే అంత డబ్బు అనేది మీరు డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా కట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఆన్సర్ కీని ఛాలెంజ్ చేయవచ్చు. ఈసారి కొన్ని క్వశ్చన్స్ కొద్దిగా ఎక్కువగానే తప్పులు వచ్చినట్టుగా చెబుతున్నారు ఎక్స్పర్ట్స్, అదేవిధంగా విద్యార్థులు. సో మీకు తప్పు అనిపించిన దాన్ని ఛాలెంజ్ చేయండి. అదేవిధంగా మనము ఛాలెంజ్ చేసిన ఆన్సర్కి సంబంధించిన ప్రూఫ్స్ కూడా మనం పెట్టాల్సి ఉంటుంది. జస్ట్ ఈ ఆన్సర్ కరెక్ట్ అని చెప్తే సరిపోదు, దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా మనము పెట్టాల్సి ఉంటుంది, అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే చేయండి. అది మీకే కాదు, అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. All the best you. Please like, share and subscribe my channel. Thank you.